వైసీపీకి అనుకూలంగా ప్లాన్, ఎన్నికల సంఘానికి అచ్చెన్నాయుడు లేఖ. వైసీపీకి అనుకూలంగా ప్లాన్ ఉందంట. ఎన్నిక ఎన్నికల సంఘానికి టీడీపీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడైన అచ్చెన్నాయుడు గారు లేఖ రాశారంటే ఏంటో చూద్దాం. కేంద్ర ఎన్నికల సంఘానికి ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు లేఖ రాశారు. ఇటీవల జరిగిన డిఎస్పీల బదిలీలపై సిఈసికి లేఖ ద్వారా ఫిర్యాదు చేశారు. ఎన్నికల్లో లబ్ధి చేకూరేలా డిఎస్పీ బదిలీలు ఉన్నాయని లేఖలో అచ్చెన్నాయుడు పేర్కొన్నారంట. చూడండి, డిఎస్పీలో వాళ్ళ బదిలీలో ఏదేదో రాజకీయంగా స్టంట్ ఉందని ఆయన తెలిపారంటే. వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నారంటూ పది మంది డిఎస్పీల పేర్లను ఈ సిఈసి దృష్టికి అచ్చెన్నాయుడు తీసుకెళ్లారు. డిఎస్పీలపై ఉన్న అభియోగాలను కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లారు. వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండే డిఎస్పీలను వివిధ ప్రాంతాల్లో బదిలీ చేశారని, తాజాగా చేపట్టిన నలభై రెండు మంది డిఎస్పీల బదిలీలపై విచారణ చేపట్టాలని కేంద్ర ఎన్నికల సంఘానికి రాసిన లేఖలో అచ్చెన్నాయుడు కోరారంట. చూడండి, ఇదేదో మొత్తం రాజకీయ స్టంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి డిఎస్పీ వాళ్ళు వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. నాకు డౌట్ వచ్చి వెంటనే కేంద్ర ఎన్నికల సంఘానికి ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు లేఖ రాయడం జరిగింది. కొన్ని అంశాలను చర్చించాడు. డిఎస్పీ బదిలీలపై ప్రధానంగా ఫిర్యాదు చేశారు. వైసీపీకి అనుకూలంగా చేసుకుంటారని ఆయన ఫిర్యాదు చేశారంట అచ్చెన్నాయుడు గారు. కేంద్ర ఎన్నికల కమిషనర్ ప్రధాన కమిషనర్ అచ్చెన్నాయుడు లేఖ రాశారు. తిరుపతి కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టిన వెంటనే లక్ష్మీ లక్ష్మీ స్థానిక ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఇంటికి వెళ్లి కలవడంతో పాటు ఆయన శాలువా పుష్పగుచ్చంతో సత్కరించారని ఫిర్యాదులో పేర్కొన్నారంట. అంత అత్యుత్సాహం ఎందుకు నాకు అర్థం కాదు. కలెక్టర్ అంటే ఒక జిల్లాకి సీఎం లాంటి వారు, మీ కిందే పది మంది వచ్చి సల్యూట్ చేస్తారు. కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి తిరుపతి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నట్లు గుర్తు చేశారు. లక్ష్మీశ నేతృత్వంలో నిష్పక్ష ఆ నిష్పాక్షికంగా ఎన్నికలు జరుగుతున్నాయని తాము నమ్మడం లేదని ఆయన స్థానంలో మరొకరు నియమించాలని కోరారంట. మొత్తానికి ఆయన తిరుపతి నుంచి పి పరమేశ్వర రెడ్డిని ప్రకాశం ఎస్పీగా బదిలీ చేయడం వెనక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయని అచ్చెన్నాయుడు ఆరోపించారు. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా పోటీ చేయనట్లు తెలుస్తోంది. ఆయన ఎంపీగా పోటీ చేయబోతున్నారంట చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆయనకు మేలు చేసేందుకు పరమేశ్వర రెడ్డిని ప్రకాశానికి బదిలీ చేశారని ఆరోపించారు. తిరుపతి ఎస్పీగా ఆయన వైఎస్ఆర్సీపీ అక్రమాలకు అండగా నిలవడంతో పాటు విపక్షాల కార్యకర్తలపై కేసులు పెట్టారన్నారు. బోగస్ ఓట్లపై ఫిర్యాదు చేసినా సరైన చర్యలు తీసుకోలేదన్నారు. ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించిన ఎస్డిపిఓలుగా jagan తన సామాజిక వర్గం వారిని అధికంగా నియమించారని లేఖలో పేర్కొన్నారంట. నిజంగా ఈయన లేఖ రాశారు ఎన్నికల కమిషన్కి. నిజంగా ఎన్నికల కమిషన్ వెంటనే ఫిర్యాదు చేయండి, లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఇదే సేమ్ గవర్నమెంట్ రిపీట్ అవుతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. వెంటనే ఈయన రాసిన లేఖను వెంటనే దర్యాప్తు చేయండి, పూర్తి నివేదికలు తెచ్చుకోండి, వెంటనే మీ యాక్షన్లో చేయండి, ఎన్నికలు సజావుగా జరిగేలా మీరు చూడండి. ఎందుకంటే రిగ్గింగ్లు జరుగుతున్నాయి, కొన్ని చోట్ల భయభ్రాంతులు గురి చేస్తున్నారు, కొంత కొంతమంది తామే ప్రకటించేసుకుంటున్నారు. కొంచెం భారత రాజ్యాంగం కాకుండా అక్కడ రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది. వెంటనే మీరు ఫోకస్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasam Andhra news. This is Dilip signing off.